పాడి పరిశ్రమకు జీవం మినీ గోకులం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. కోటబొమ్మాళి మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాష్ట్రంలో పాడి పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తాను అని, పాడి పరిశ్రమలకు జీవం పోసేవి మినీ గోకులాలేనని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం రేగులపాడు గ్రామంలో ఉపాధి హామీ పథకం 2.30 లక్షల నిధులతో నిర్మించిన మినీ గోకులంను మంత్రి అచ్చెన్నాయుడు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పాడి పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుంది అని తెలిపారు. గత ప్రభుత్వం మినీ గోకులాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయకపోవడంపై ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమానికి పిఎసిఎస్ మాజీ సభ్యులు కింజరాపు హరివర ప్రసాద్, పశుసంవర్ధక సంయుక్త సంచాలకులు మురళీధర్, రేగులపాడు గ్రామ సర్పంచ్ ప్రభాకర్, ఎంపీడీఓ ఫణీంద్రరావు, ఏపీఓ హరిప్రసాద్, మండల నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. పెద్దలందరికీ, అధికంగా గ్రామ పెద్దలకి, సోదరి సోదరీమణులకి, పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఉదయమే ఆఫీసర్స్ లిస్ట్ అడిగాను, ఎక్కడెక్కడ కంప్లీట్ అయ్యాయంటే ఒక 15-20 గ్రామాలు ఇచ్చారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ గ్రామంకి రాలేదు, ఎన్నికల్లో ఓట్ల గురించి కూడా రాలేదు. అయినా సరే ఒక అచంచలమైన విశ్వాసం, నమ్మకంతో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరు అభిమానించారు. అందుకే ఈ గ్రామానికి ఈరోజు రావడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ గోకులాలు అనేవి 2016వ సంవత్సరంలో విపరీతంగా మంజూరు చేశాం ఆ రోజు ప్రభుత్వంలో. అంతవరకు దీని మీద ఎవరికి ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఒకసారి ప్రారంభించిన తర్వాత దీని డిమాండ్ విపరీతంగా పెరిగింది. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం పోయిన తర్వాత ఆ రోజు నిర్మించినటువంటి గోకులాలకి బిల్లులు కూడా ఇవ్వలేదు. కూడా చాలా మంది కొత్త మీరు మంజూరు చేస్తున్నారు, పాత దానికి బిల్లులు ఎందుకు ఇవ్వడం లేదని అడుగుతున్నారు. ఆ రోజు ఒక మంచి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మళ్ళీ 2019 నుంచి 24 వరకు కొత్తగా మంజూరు ఇవ్వలేదు, పాతగా కట్టింటికి బిల్లు కూడా ఇవ్వక మొత్తం ఈ వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఎన్నికల్లో మీరు నేను ఎవ్వరూ ఊహించలేదు అధికారం వస్తుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి అనుకున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, ఇంతవరకు ఎవ్వరూ ఇవ్వని విధంగా మొన్నను మెజారిటీ ఇచ్చి గెలిపించి మీరందరూ ఒక నమ్మకాన్ని ప్రభుత్వంపై పెట్టుకున్నారు. ఈవేళ 11వ తారీఖు, రేపు 12వ తారీఖు మేము మంత్రులు స్వీకారం చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసి రేపుటికి 7 మాసాలు అవుతుంది. చాలా సంతోషపడ్డాం. రాష్ట్రంలో ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చాం. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ఎక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఉత్సాహంతో పనులన్నీ చేద్దామని చెప్పి సంతోషపడ్డాం. కానీ అధికారం తీసుకునే సమయానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మొత్తం వ్యవస్థలన్నీ చిన్నభిన్నమయ్యాయి. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఏ శాఖలో చూసినా ఎక్కడ చూసినా ఒక్క పైసా డబ్బులు లేవు. 17 లక్షల కోట్ల అప్పు తీసుకున్నారు. మనకొచ్చిన ఆదాయంలో అప్పు తీసుకున్న దానికి వడ్డీ కట్టడానికే సరిపోతుంది. అధికారాన్ని చేపట్టాం. ఎన్నికల్లో మీ అందరికి హామీలు ఇచ్చాం, అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చేస్తామని చెప్పాం. గత ప్రభుత్వం అన్యాయం చేసింది, డబ్బులు లేవు, ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉందని మైక్ పట్టుకొని మాట్లాడితే మీకు అవన్నీ అవసరం లేదు. మాకు ఏమి ఇస్తారనేదే ప్రజలకు కావాలి తప్ప ఈ కష్టాలు ఏమి ఎవరికీ అవసరం లేదు. కష్టాలున్నా, బాధలున్నా, ఇబ్బందులున్నా ప్రజలు ఒక నమ్మకంతో గెలిపించారని ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎవరి మాట ఇచ్చిన దాని గురించి, ఇవ్వని దాని గురించే మాట్లాడతారు. 200 పెన్షన్ 2000 రూపాయలు ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తానన్నాడు. 5 సంవత్సరాలు 250, 250, 250 పెంచి ఎన్నికల రోజుకి 3000 రూపాయలు ఇచ్చాడు. మేము ఎన్నికల్లో చెప్పాం, మా ఓట్లు వేయండి, మేము 4000 రూపాయలు చేస్తాం. అది కూడా ఎన్నికలకు 2 మాసాల ముందు నుంచే పెంచి మీకు ఇస్తామంటే ఎవరు నమ్మలేదు. ఆ రోజున్న ప్రభుత్వం మాటలే నమ్మారు.
ఆ రోజు వాలంటీర్లు మీ ఇంటికి తెచ్చి ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మీ ఇంటికి పింఛన్ రాదు, మీరు ఎక్కడో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి, సచివాలయంకి వెళ్ళాలి, ముసలి వాళ్ళు ఎండలో ఉండాలని మీకు చెప్తే చాలా మంది నమ్మారు. కానీ ఇచ్చిన మాట ప్రకారం 3000 పెన్షన్ 4000 చేసి 2 మాసాల ముందు నుంచే మీకు ఇచ్చామా లేదా? వాలంటీర్లు లేరు.